ఏసీఐ న్యూస్ కి స్వాగతం.
ఎస్పీఎస్ఆర్ నెల్లూరు జిల్లా దేవాంగ సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో నెల్లూరు రూరల్ నరసింహకొండలోని శ్రీ వేదగిరి లక్ష్మీ నరసింహస్వామి దేవస్థానంలో కార్తీక వనభోజ మహోత్సవం కార్యక్రమం అత్యంత వైభవంగా నిర్వహించారు. ఈ కార్తీక వనభో వనభోజన మహోత్సవానికి జిల్లా నలుమూలల నుండి దేవాంగులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు. ఎన్నడూ లేని విధంగా ఈ సంవత్సరం వేలాది మందితో కార్తీక వనభోజన మహోత్సవాన్ని విజయవంతంగా నిర్వహించారు. ఈ కార్తీక వనభోజ మహోత్సవానికి టీడీపీ రాష్ట్ర నాయకులు కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి హాజరై దేవాంగ సంక్షేమ సంఘం నాయకులను అభినందించారు. దేవాంగ సంక్షేమ సంఘానికి తామెప్పుడూ అండగా ఉంటామని తెలిపారు. అనంతరం దేవాంగ సంక్షేమ సంఘం నెల్లూరు జిల్లా నూతన జిల్లా కమిటీ ఎన్నికైంది. దేవాంగ సంక్షేమ సంఘం జిల్లా అధ్యక్షులుగా డాక్టర్ మన్యం సతీష్, ప్రధాన కార్యదర్శిగా కొండా మాధవయ్య, కోశాధికారిగా వార్తా రాజేంద్ర ప్రసాద్, సంయుక్త కార్యదర్శిగా పులి సురేష్, కార్యనిర్వహణాధ్యక్షులుగా కర్ణ రవీంద్రబాబులను ఏకగ్రీవంగా ఎన్నుకున్నారు. ఎన్నికైన వారిని దేవాంగ సంక్షేమ సంఘం నాయకులు, రాష్ట్ర నాయకులు అభినందించారు. సందర్భంగా జిల్లా అధ్యక్ష కార్యదర్శులు డాక్టర్ మన్యం సతీష్, కొండా మాధవయ్య మాట్లాడుతూ తాము నిరంతరము దేవాంగ కుల అభివృద్ధికి పాటుపడతామన్నారు. ఈరోజు జరిగిన కార్తీక వనభోజ మహోత్సవ కార్యక్రమానికి వేలాది మంది తరలివచ్చిన ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసినందుకు పేరు పేరున ధన్యవాదం తెలుపుతున్నామన్నారు. రాబోయే రోజుల్లో కూడా దేవాంగ సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో ప్రతి కార్యక్రమాన్ని అందరినీ భాగస్వాములు చేసి విజయవంతం చేయడానికి కృషి చేస్తామన్నారు. అనంతరము సాంస్కృతిక కార్యక్రమాలను ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో దేవాంగ సంక్షేమ సంఘం నాయకులు, కార్యకర్తలు, మహిళలు, రాష్ట్ర నలుమూలల నుండి వేలాది మంది కుల కుల బంధువులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
పేరు డాక్టర్ మన్నెం సతీష్, నెల్లూరు జిల్లా దేవాంగ సంక్షేమ సంఘం అధ్యక్షుడు. ఈరోజు వేదగిరి లక్ష్మీ నరసింహస్వామి పాదాల చెంత నరసింహకొండలో నెల్లూరు జిల్లా దేవాంగ సంక్షేమ సంఘానికి సంబంధించి కార్తీక వనభోజన కార్యక్రమము, అదేవిధంగా నూతన కార్యవర్గ ప్రమాణ స్వీకారోత్సవం జరిగినది. ఇక్కడ జరిగిన ఈ కార్యక్రమంలో వేలాదిగా నెల్లూరు జిల్లా నుంచి అనేక మంది దేవాంగ ఆత్మీయులు తరలి వచ్చి ఈ కార్యక్రమాన్ని సక్సెస్ఫుల్ గా పూర్తి చేయగలిగాము. ఈ కార్యక్రమానికి అతిథిగా అతిథులుగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రాష్ట్ర దేవాంగ సంక్షేమ సంఘానికి సంబంధించినటువంటి కమిటీ సభ్యులు, అదేవిధంగా రాజకీయ నాయకులు తరలి రావడం జరిగినది. ఈ కార్యక్రమాన్ని ఇంతగా విజయవంతం చేశారు. సుమారుగా ఐదు వేల మంది ఈ కార్యక్రమంలో పాల్గొని ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసినందుకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. Thank you, thank you very much.
జై దేవాంగ.
జై జై.
ఈ రోజు ఈ కార్యక్రమానికి విచ్చేసిన మన దేవాంగ ఆత్మీయులందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ, నెల్లూరు జిల్లా దేవాంగ సంక్షేమ సంఘం తరఫున ఈ కార్యక్రమం జయప్రదం చేసేదానికి అందరూ సహకరించిన కార్యక మా కార్యవర్గానికి, దేవాంగ ఆత్మీయులకందరికీ స్వాగ నా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
ఎస్పీఎస్ఆర్ నెల్లూరు దేవాంగ సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో కార్తీక వనభోజనాలు ఘనంగా జరిగినాయి. ఈ కార్యక్రమాన్ని ముందుండి రాష్ట్రం నలుమూలలో ఉన్న మన దేవాంగ ఆత్మీయ సోదరులందరూ దగ్గరుండి నడిపించినారు. ఈ కార్యక్రమానికి అందరూ చేయూత ఇచ్చిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియచేసుకుంటూ, అలాగే నూతన నెల్లూరు జిల్లా ఎస్పీఎస్ఆర్ నెల్లూరు జిల్లా దేవాంగ సంఘం నూతన కార్యవర్గానికి ప్రత్యేక ధన్యవాదములు. అలాగే రెండోసారి నెల్లూరు జిల్లా దేవాంగ సంఘం సంక్షేమ సంఘం అధ్యక్షుడిగా ఎన్నికైన మన్యం సతీష్ గారికి ప్రత్యేకమైన అభినందనలు తెలుపుకుంటూ, ఈ యొక్క అవకాశాన్ని నాకు ఇచ్చిన నెల్లూరు జిల్లా దేవాంగ సంక్షేమ సంఘం నాయకులకు ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
నరసింహకొండ మీద ఈరోజు జరిగిన ఆ దేవాంగ కార్తీక భోజనాలు కార్యక్రమం పోయినసారి జరిగింది, అదొక అదొక రకంగా జరిగేది. కానీ ఇప్పుడు మాత్రం ఎంత వైభవంగా జరిగిందో, ఎంతమంది ఎన్ని రకాలుగా మాట్లాడుకున్నారో అన్ని మేము విన్నాము. ఎంత బాగా అనుకుంటుంటే వచ్చిన జనాలు ఎప్పుడా ఇలాగా కలిసేది మనం ఐదు ఐదు వేల మంది ఏ రోజు కలవగలం, ఏ రోజు కలవలేము. ఎప్పుడో ఏదో ప్రోగ్రాంలకు వస్తాం పోతా ఉంటాం అలాగే. కానీ ఇలాంటి ప్రోగ్రాం ఆ సంవత్సరానికి ఒకసారి అయినా చాలా బాగా చేస్తున్నారు. ఇలాగే చేయాలని కోరుకుంటున్నామని ప్రతి ఒక్కరి నోట వచ్చే మాట ఇది.
నా పేరు మదిరి వెంకట సుబ్బయ్య, నెల్లూరు జిల్లా దేవాంగ సంక్షేమ సంఘం వర్కింగ్ ప్రెసిడెంట్. ఈ రోజు అత్యంత వైభవంగా జరిగినటువంటి ఈ కార్తీక వనభోజన మహోత్సవము మరియు నూతన ప్రమాణ స్వీకారము అత్యంత వైభవంగా జరిగినది. ఈ సంవత్సరము జరుపుకున్న విధానం చూస్తే లాస్ట్ ఇయర్ నాలుగు వేల మంది వరకు వచ్చినటువంటి మన దేవాంగ బాంధవులు ఈసారి ఇంకా వారిని ఉత్తేజపరిచే విధంగా ఐదు వేల పైచిలకు వచ్చి ఈ కార్యక్రమాన్ని అత్యంత జయప్రదంగా చేసినందుకు సంతోషం. మన దేవాంగ బంధువులందరికీ, దేవాంగ దాతలందరికీ సంతో నా అభినందనలు అని చెప్పి తెలియజేస్తున్నాను.
ఈరోజు లక్ష్మీ నరసింహస్వామి దేవస్థానం పాదాల చెంత ఈరోజు వేలాదిగా దేవాంగ సభ్యులు ప్రతి ఒక్క కుటుంబం నుంచి వేలాదిగా తరలి వచ్చి ఈ కార్యక్రమాన్ని సక్సెస్ చేశారు. ఈ దేవాంగ సంఘం తరఫున ప్రతి సంవత్సరం ఇక్కడ ఈ కార్యక్రమం జరుగుతుంది. దేవాంగ నెల్లూరు జిల్లా దేవాంగ సంఘం చేయు అనేక కార్యక్రమాలు విజయవంతంగా జనాల్లోకి వెళ్తున్నాయి. ఆ కార్యక్రమాల్లో భాగంగా ఆ హెల్త్ హెల్త్ స్కీమ్స్ చేస్తున్నారు. అంటే ఆరోగ్య జనాల ఆరోగ్యం గురించి, ప్లస్ వాళ్ళ అభివృద్ధి సంక్షేమం గురించి, ఎవరన్నా పేద విద్యార్థులు ఉంటే వాళ్ళకి ప్రతిభ వాళ్ళకి ఆర్థిక సహాయము, తర్వాత విద్యార్థులు బాగా చదువు రాణిస్తా ఉండి పేద విద్యార్థులు ఎవరన్నా ఉన్నా బాగా విద్యార్థులు బాగా అభివృద్ధిలోకి వచ్చారని మంచి మార్కులతో పాస్ అవుతున్నా వాళ్ళకి ఏంటంటే విద్యా పురస్కారాల పేరిట వాళ్ళ ప్రోత్సాహ ప్రోత్సహించి ఆ, వాళ్ళలో చైతన్యం తీసుకొచ్చి వాళ్ళని ఆ, అనేక విద్యా అనేక రంగాలలో ప్రోత్సహించే విధంగా ప్రయత్నం చేస్తున్నారు.
రాజేంద్ర ప్రసాద్ నన్ను ఈ కార్యవర్గానికి ట్రెజరర్ గా ఎన్నుకున్నారు. అందుకు అందరికి ధన్యవాదాలు. ఈ రోజు కొత్తగా నూతన కార్యవర్గము మరియు కార్తీక వనభోజన ప్రో- మహోత్సవం ఇక్కడ వేదగిరి నరసింహ కొండపైన జరిగింది. ఈ కార్యక్రమం కోసంగా వేలాది మందిగా మన గ్రామాల నుంచి, వివిధ ప్రాంతాల నుంచి అందరూ మన దేవాంగులందరూ వచ్చి కలిసి వచ్చి ఈ ప్రోగ్రాన్ని సక్సెస్ చేశారు. అందరికీ నా పాదాభివందనాలు. Thank you very much.
అందరికీ అందరికీ నమస్కారం. నా పేరు చప్రం మల్లికార్జునరావు. ఆ, నేను నేను ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర దేవాంగ సంక్షేమ సహాయ కార్యదర్శిని. ఈ రోజు మా నెల్లూరు జిల్లాలో, నెల్లూరు జిల్లా మొత్తంగా దేవాంగులు అందరూ కలిసి పెద్ద పండగ చేశాం ఇక్కడ. ఇదే కార్తీక మాసం వనభోజనాలు సంవత్సరం సంవత్సరం మించినట్టుగా చేస్తున్నాము. ఈసారి జిల్లా నలుమూలల నుంచి అనుకున్న దాని మీద ఇంకా ఎక్కువగా ఈ కార్యక్రమానికి హాజరయ్యి మమ్మల్ని ఎంతో ఆనందపరిచారు. అందరికీ పేరు పేరున, నెల్లూరు జిల్లా దేవాంగ వాసులకి అందరికీ కూడా పేరు పేరున అభినందనలు తెలుపుకుంటూ, ఇలాగే పై సంవత్సరం ఇంకా గొప్ప స్థాయిలో చేస్తామని అందరినీ మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.